కానీ నేను కాదు ఎవరు ఉంచలేదు, ప్రతిపక్ష హోదా రాదు అని ఎవరు ఉంచారు.
ఉమ్,
వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ అయితే అనేది నేను కాదు చాలా మంది ఇటు అనుకోని అన్యూన్యమైన రిజల్ట్స్ వస్తాయని, కానీ మినిమం ఏదైతుందో పద్దెనిమిది అన్న వస్తాయి అనుకున్నాను, పదకొండు వచ్చింది.
ఉమ్,
కానీ ఈ రోజు ఏదైతుందో నేను ఇది చేసిన వాళ్ళు ఎక్కడ పోయినాయి, ఓట్లు ఏమైనా ఈవీఎంల మీద అది చేసిన అంటే సిగ్గు లేదు నీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ లోకల్ బాడీ ఏం చేసినావా నువ్వు?
ఉమ్,
అసలు కనుమరుగు టీడీపీ ఈవెన్ కుప్పంలో నాలుగు మండలాలు ఉంటే నాలుగు మండలాల్లో ఐదు మండలాలు జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిచి గెలిపించుకున్నారు.
అవును.
అప్పుడు Chandrababu గారు అదే విధంగా మాట్లాడిందా?
ఉమ్,
సో ఖచ్చితంగా ప్రజలు ఏదైతుందో గుణపాఠం చెప్పిండు.
ఉమ్,
తప్పులు చెప్పాలంటే మనం వన్ టు వన్ చెప్పాలంటే మీకు టైం సరిపోదు, మాకు టైం సరిపోదు, ప్రజలు బోర్ అయిపోతారు.
అవును.
సో సరి అయిన తీర్పు ఏదైతుందో ప్రజలు ఇచ్చిండ్రు.
అదే. ఉమ్,
భగవంతుడు అనేది కనిపించింది. భగవంతుడు నీ ఒక్కనికే లేడు, భగవంతుడు ఇన్ని పాపాలు చేస్తూ అవినీతి పరిపాలన భారతదేశ చరిత్రలో ఇంత అవినీతి చరిత్ర ఉన్నది ఈ రెండు రాష్ట్రాలు, తెలంగాణ అండ్ ఇద్దరు ఇద్దరు నైజాం నవాబు లెక్క ప్రజలకు మంత్రులకు ఎవరికి అందుబాటులో లేకుండా అపాయింట్మెంట్స్ చేయకుండా అవినీతి వేల కోట్ల అవినీతి చేసి సిస్టమ్స్ ను సిస్టమ్స్ ను కొలాప్స్ చేశాడు, సిస్టమ్స్ ను కొలాప్స్ చేశాడు.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఈ రోజు ఒక ఎమ్మెల్యేకు ముప్పై కోట్ల ఖర్చు అండి, థర్టీ కరోర్స్.
అది మూడు లక్షలంతా ఖర్చు పెట్టి మీ టైంలో మూడు లక్షలు ఉండేదా సార్?
మా దగ్గర వన్ అండ్ హాఫ్ ల్యాక్ అండి.
One and half lakh.
మేము వన్ అండ్ హాఫ్ ల్యాక్తో ఎలక్షన్ కొట్లాడినాము. ఈ ఇందిరాగాంధీ గారు అప్పుడు ఎయిటీ త్రీలో టీడీపీ వచ్చిన తర్వాత వన్ సెవెంటీ ఫైవ్ లక్ష డెబ్బై ఐదు వేలు ఒక నాలుగు జీబులు పంపారు నార్త్ నుంచి కొంత మెటీరియల్. రామారావు గారు ఒక ఒక రూపాయి ఇవ్వలేదు నాకు. మేనకా గాంధీ గారు థర్టీ థౌసండ్ ఇచ్చారు, థర్టీ థౌసండ్. బట్ నాకు వన్ ఫిఫ్టీ అయ్యాయి, వన్ ట్వంటీ, అది లిబరల్గా. కొందరు నలభై యాభై వేలతో అది చేశారు అనుకోండి ఎలక్షన్స్.
అదే. ఉమ్,
మా జీతం ఎంత సార్? ఎనభై ఐదు వరకు వెయ్యి రూపాయల జీతం కదా సార్, థౌజండే కదా.
వెయ్యి రూపాయలు జీతం.
ఇప్పుడు కోట్లు సార్.
అవును. ఉమ్,
మూడు మూడు కార్లు మేము అవుతుందో బస్సులలో ఏదైతుందో బస్సులో పోడు, ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బస్సులో.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ ఆటో కాక రిక్షాలు కూడా ఉండే, రిక్షాలు పోయేవాళ్ళు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కోటీశ్వర్లు కూడా రిక్షాలు పోయేవాళ్ళు.
అవును.
ఏడు వందల యాభై జీతం మీద ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ బగ్గి ఖాన్ అంటారు, ఇప్పుడు గూన పెంకలు ఉండేది, బెంగళూరు టైలి పివి నరసింహారావు అలాంటి వాళ్ళు దాంట్లో నివసించారు, జయపాల్ రెడ్డి లాంటి వాళ్ళు.
అవును. అవును. ఉమ్,
అటువంటిది ఇప్పుడు ఒక్కొక్కరు ప్యాలెస్ సార్.
ప్యాలెస్.
ఇక్కడ అక్కడ ఎమ్మెల్యేలు ఏదైతుందో లిఫ్ట్లు, చైనా నుంచి ఫర్నిచరు,
ప్యాలెస్ అంటే రిషికొండ. ఉమ్, అది రిషికొండ ప్యాలెస్ విశాఖపట్నం విన్నారా? వినే ఉంటారు.
అదే
అది ప్రత్యేకంగా అది బాత్ టబ్ అయితే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అటండి. కమ్మోడేమో ఒక ట్వెల్వ్ ల్యాక్స్ అలా చెప్తున్నారు.
హారిబుల్ అనుకోండి.
ఉమ్,
అది గెస్ట్ హౌస్ కానీ దేని కానీ ఏ గెస్ట్ హౌస్ అయినా ఇండియన్ హిస్టరీలో స్టార్ హోటళ్ళు ఏదైతుందో తప్పితే, కొన్ని దాంట్లో కూడా ఏదైతుందో సూట్లు తప్పితే ఇటువంటి facility any guest house in the country, any guest house in the country ఉందా?
ఉమ్, ఉమ్,
లేదండి. అదేదో మన గెస్ట్ హౌస్ కోసం ఏదైతుందో కేంద్ర మంత్రులా లేకపోతే ఫారినర్స్ వస్తే కట్టడానికి ఏదైతుందో ఎట్లా మెయింటైన్ ఎట్లా చేయాలి దాన్ని?
ఉమ్,
పోనీ ఈ భారతదేశంలో ఎక్కడ ఉందా అట్లా for guest house purpose, tourism purpose?
ఉమ్,
చెప్పండి, ఇక్కడ పలానా ఈ రాష్ట్రంలో పలానా ప్లేస్ లో ఇటువంటిది ఉంది.
లేదు కదా,
లేదు. హ్మ్. అంటే నేను అనుకోవటం ఈయన ముప్పై సంవత్సరాలు ఉంటారని అనుకున్నట్టున్నారండి.
అంతే కదా, అంతే కదా, అంతే కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఈ ఎలక్షన్లో Chandrababu ఓడిపోతాడు, Chandrababu గారు ఏజ్ అయిపోతుంది, ఎయిటీకి వస్తారు, సో నేనే అయిపోతా అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ నవరత్నాలతోటి నడిపిస్తా అనుకున్నాడు, అయిపోయాడు.
అదే. ఇంకా ఈ అవునండి.
పప్పు బెల్లాలు పెంచి.
అంటే టీడీపీ కానీ జనసేన ఈ మూడు కలపడంలో అది భారతీయ జనతా పార్టీ ఈ పవన్ కళ్యాణ్ పాత్ర ఎలా ఉందంటారా మీ?
డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే Chandrababu గారు అరెస్ట్ అయిన తర్వాత అన్కండిషనల్ గా పోయి చేయూత ఇచ్చిండో, పోయినసారి seven and half eight percent వచ్చింది కదా, ఆ కాంబినేషన్ వల్ల ఏదైతుందో స్ట్రెంగ్త్ పెరిగింది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నా మొదటి నుంచి ఇప్పుడు కానీ without B J P, without Pawan Kalyan గారు కూడా Chandrababu గారు అధికారం కైవసం చేసుకునేవాడు, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
హ్మ్. హ్మ్.
More than ninety hundred percent guarantee వచ్చింది.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందో అతని స్ట్రెంగ్త్ పెరిగింది. ఇంకోటి, గతంలో ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో ఇబ్బంది పడ్డాడు. ఎయిటీన్లో ఈ యూపీఏకు సపోర్ట్ చేయడం వల్ల అతనికి బాగా కార్నర్ చేశారు అటు బీజేపీ. జగన్కేమో లిబరల్ అయ్యాడు.
హ్మ్.
పొద్దున మీకు ఇక్కడి నుంచి పది గంటలకు పోయి హెలికాప్టర్ మీద నైట్ అంటే హైదరాబాద్ చేయగలిగిండు, డబ్బులు పంచగలిగిండు, డబ్బులు ఆయనకు చందాలు వచ్చాయి. Chandrababu గారికి డబ్బులు రాకుండా బ్లాక్ చేసేది బీజేపీ పార్టీ.
హ్మ్.
ఇటు స్టేట్ పవర్ అటు సెంట్రల్ పవర్ రెండు లేకపోతే నాకు ఎలక్షన్ ఇబ్బంది అవుతుంది అనేది ఏదైతుందో బీజేపీ ఆఫర్ చేయగానే ఆరు లోక్సభ కానీ అసెంబ్లీ పన్నెండు ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఆరు లోక్సభ ఇవ్వడం అనేది it is not joke.
అవును. అవును.
ఆ స్ట్రెంత్ లేదు వాళ్ళకు, ఆయన ఇవ్వ ఇచ్చిండు.
హ్మ్.
ఎందుకంటే not to ఏదైతుందో కేంద్రం సపోర్ట్ లేకపోతే ఏకపక్షంగా ఆ ఇద్దరు కనుక ఏదుంటే ఎన్నికల్లో ఇబ్బంది అవుతుందని ఎలక్షన్ కమిషన్ కానీ ఏకపక్షంగా ఉంటే ఇబ్బంది అవుతుందని ఎలయన్స్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఎలయన్స్ అయ్యి లిబరల్ కూడా సీట్లు ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కొన్ని తక్కువ ఇచ్చినా కూడా ఒక లోక్సభ రెండా మూడో అసెంబ్లీ అతనికి ఇచ్చిన కోటాను కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేయూతనిచ్చిండో ఈవెన్ బీజేపీ రాకున్నా కూడా పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉండకపోతుండే, Chandrababu గారితో వస్తుండే.
హ్మ్. అవును.
బీజేపీ కూడా పలు సర్వేలు షాగారి కానీ సెంట్రల్ ఇంజనీర్ కానీ number of more than a dozen national level అన్ని చూసుకున్న తర్వాతనే జగన్కు జీరో అవుతాడు.
హ్మ్. హ్మ్.
మనం ఇది వల్ల రేపు ఏదైతుందో రాబోయే రోజుల్లో వాళ్ళు ఏమనుకున్నారు, మూడు వందల పైన why not four hundred ఎంతో అన్నారు కదా, అన్ని కలిపి ఎన్డీఏ పార్ట్నర్స్.
అవునండి. అవును. హ్మ్.
రాజ్యాంగ సవరణ చేయాలంటే టూ బై థర్డ్ లోక్సభలో కావాలా, అట్లనే రాజ్యసభలో కావాలి.
అవును.
దానికోసం ఏదైతుందో వాళ్ళు జగన్తో, జగను రెండు వచ్చినా మూడు వచ్చినా నాలుగు వచ్చినా ఐదు వచ్చినా మనతోటే, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు మన వైపు ఉండాలంటే Chandrababu తో కలవడము బెటర్ అనుకున్నారు.
అవునండి.
వన్, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో ఎలయన్స్ అయ్యేవాడు కాదు.
హ్మ్.
ఎందుకనంటే అతనికి మైనార్టీ ఓట్ల మీద కనుక నేను ఎట్లా మీకు సపోర్ట్ చేస్తున్నా, నేను కలవడం వల్ల అది అడ్వాంటేజ్ టీడీపీకి పోతుంది అనుకుంటే కనుక టీడీపీతో కలవడం జరిగింది.
హ్మ్.
BJP succeeded.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వమని అడుగుతున్నారండి. లెటర్ రాశారండి అయ్యన్న పాత్రుడు గారికి.
ఒకటి సార్,
పదకొండు సీట్లు వచ్చినాయండి.
పదకొండు. యాక్చువల్గా టెన్ పర్సెంట్ అనేది ఒక రూల్ ఉంది. స్ట్రెంత్ ఆఫ్ హౌస్ స్ట్రెంత్ అక్కడ నూట డెబ్బై ఐదు కనుక పద్దెనిమిది రావాలి. లోకసభలో ఐదు వందల నలభై మూడు, పోయినసారి ఫోర్టీన్లో నలభై ఒకటి నలభై రెండు వచ్చినాయి. హోదా ఇవ్వలే కదా కాంగ్రెస్ పార్టీకి. యాభై ఒకటేమో నైన్టీన్లో వచ్చాయి, ఇవ్వలే కదా, ఇప్పుడు ఇచ్చారు. ఆయన ఒక లెటర్ రాశాడు, ఏమనంటే జనార్దన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చినారు. ఇవాళ ఇరవై ఆరు సీట్లే గెలిచింది, ముప్పై సీట్లు కావాలి నైన్టీ ఫోర్లో, ప్రతిపక్ష హోదా ఇవ్వాల. బట్ గ్రూప్ లీడర్ కింద రికగ్నైజ్ చేసింది.
Group leader
Congress group leader, Congress legislative party నాయకుని కింద రికగ్నైజ్ చేసి బిజినెస్ అడ్వైజర్లు కానీ మంచి చెడ్డ కానీ పిలవడానికి ఏదైతుందో స్పీకర్ రికగ్నైజ్ అయితే Congress group leader only, that's all
ప్రతిపక్ష నాయకుడు కాదు.
కాదు. అలాగే ఉపేంద్ర, ఉపేంద్ర అసలు ఎనభై మూడులో హిమాయత్ నగర్ అసెంబ్లీ చేసి ఓడిపోయాడండి ఉప ఎన్నిక. నారాయణరావు గారిని గెలిచిన తర్వాత సర్టిఫికేట్ తీసుకోముందే హార్ట్ అటాక్ తో చనిపోయాడు ఎనభై మూడులో హిమాయత్ నగర్ నారాయణరావు గారు టీడీపీ, నారాయణరావు గౌడ్. ఇమీడియట్ ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక వస్తే నరేంద్ర ఓల్డ్ సిటీలో ఓడిపోయాడు, సారీ ఖైరతాబాద్ అనుకుంటా, ఖైరతాబాద్ ఓడిపోయి చంద్రగుట్ట ఓడిపోయాడు. ఓడిపోయి బై ఎలక్షన్ ఆయన గెలిచి పంతొమ్మిది వేలతో నరేంద్ర గెలిచి ఉపేంద్ర ఓడిపోయాడు. ఎనభై నాలుగు మార్చిలో రాజ్యసభ అయ్యాడు. ఎనభై నాలుగులో నాలుగు వందల రెండు నాలుగు వందల మూడు సీట్లు రాజీవ్ గాంధీ వచ్చి ఇందిరాగాంధీ మరణానంతరం ఎయిటీ ఫోర్ డిసెంబర్లో అయింది.
అవును
బీజేపీకి రెండు మాత్రమే, తెలుగుదేశానికి ముప్పై ఒకటి ముప్పై రెండు సీట్లు.
అవును
అప్పుడు ఫ్లోర్ లీడర్ ఏదైతుందో మాధవ్ రెడ్డి, అతన్ని రికగ్నైజ్ చేయలేదు అపోజిషన్ లీడర్గా, ఎందుకంటే it should be fifty four కావాలి,
అవును మినిమం ఫిఫ్టీ ఫోర్ కావాలి, టెన్ పర్సెంట్
ఫిఫ్టీ ఫోర్ కావాలి, ఫిఫ్టీ ఫోర్ కాదు fifty five, fifty five fifty five లేదు కనుక అతను ముప్పై ఒకటి ముప్పై రెండు సీట్లు కనుక T D P, only T D P leader, main main group leader రికగ్నైజ్ చేసింది.
అంతే.
ఉపేంద్ర గారు రాజ్యసభ అయిన తర్వాత.